ఈరోజు అంతా సౌక సౌక, ఈరోజా సౌక బేరం, సౌక బేరం ఈరోజు. సో అన్నీ పెద్ద సైజు గొర్రెలు అనేవి ఉన్నాయండి. పిల్లలు ఎన్ని ఉన్నాయండి దీంట్లో?
7 పిల్లలు.
7 పిల్లలే ఉన్నాయి. ఎలా చెప్తున్నారు నా బేరం ఇది?
7 పిల్లలు, 56 గొర్రెలు.
56 గొర్రెలకి 7 పిల్లలు. బేరం ఏమాత్రం చెప్తున్నారనా?
27,000 వాళ్ళు చెప్తున్నారు. 27,000 అడిగేవాళ్ళు.
చెప్పేది ఎంత చెప్తున్నారు?
27,000 చెప్తున్నారు.
అడిగేవాళ్ళు అది ఇందాక మీరు రెండు ఒకే మాట చెప్పుకొని వస్తే అందుకనేసి.
24,000 అడుగు.
6 పిల్లలు ఉన్నాయండి దీంట్లో, 7 పిల్లలు ఉన్నాయి, 56 గొర్రెలు. గొర్రె సైజ్ పర్వాలేదు, కొద్దిగా బాగానే కనిపిస్తూ ఉంది. పళ్ళు చూసి చెక్ చేయాలా, ఇంకా సైజ్ ఉంది దాన్ని బట్టే వెళ్ళు చూడాలా అంటున్నా. ఈ బ్యాచ్ ఇప్పటిదాకా విన్న వాటిల్లో ధర కొద్దిగా రీజన్గా కనిపిస్తూ ఉంది. 27,000 అనేది బేరం చెప్పున్నారు, 24,000 దాకా అడుగుతున్నారంట. అడిగే వాళ్ళ బేరం కొద్దిగా రీజన్గా ఉంది. ఇంకా ఫైనల్ ఎంత అవుతుందో తెలియదు. సో ఈ కట్ట అయితే ఓకే. సో ఈ బ్యాచ్ అవతల పక్క ఒక సూడిది ఉంది, అది చూద్దాం. ఈ బ్యాచ్ అమ్ముడు పోలేదనా? అమ్మలేదా? పెద్ద కట్ట నిలబడిపోయిందా? చాలా పెద్ద కట్టే ఉంది. దీంట్లో పిల్లలు కూడా ఉన్నాయి, కనిపిస్తూ ఉన్నాయి. ఒకసారి అడుగుదాం మనం బ్రదర్ని. ఎవరిదన్నా మందేనా కట్ట? చాలా పెద్ద కట్టే ఉంది, దీనికి సంబంధించిన వాళ్ళు ఎవరు లేరు. సో అక్కడ ఏదో బేరం జరుగుతుంది, అక్కడికి వెళ్ళి చూద్దాం ఇది. సో బండికి ఎత్తుతా ఉన్నారు, సెలక్షన్ మీద పట్టుకుంటున్నారు కొన్ని. ఈ కట్టలో మంచి సైజు గొర్రెలు ఉన్నాయి, గ్రేడ్ చేసేసినట్టున్నారు. తీసారు, విడదీసాడు, అమ్మేశారా?
అమ్మేశారు.
ఇప్పుడు ఉండేటివి ఎంత చెప్తున్నారు కట్ట బేరం
ఇవే జత 27,000, 27,700.
చెప్తా ఉన్నారు.
కొనుగోలు.
మీరు కొన్నారా? మాషల్లా. ఎక్కడ నా కర్నూలా?
కర్నూలు అన్న.
గొర్రె గొర్రె పిల్ల ఉందనా?
గొర్రె గొర్రె పిల్లలు ఉన్నాయి.
27,700 మీద. సో అన్నగారు కొని ఉన్నారు, ఇంకా బండికి ఎత్తుతున్నారు ఇటు పక్క సెలక్షన్ చేసి. అది కూడా మన ఊరేనా వెనకాల?
ఏది కాదన్న, వేరే, అది వేరే.
అది వేరేది.
ఇవి ఒకటి మన కొనుగోలు.
సో 27,700 అనేది జత కొన్నారు. గొర్రె గొర్రె పిల్ల, గొర్రె గొర్రె పిల్ల అనేది ఉంది ఈ కట్టలో వచ్చేటప్పటికి. బండి అటనా? ఇది ఏమవుతుందన్న బేరం?
ఫోన్ చేసి ఫోన్ ఎత్తలేనా?
హైదరాబాద్ పోయినా 3 రోజుల నుంచి అసలు మర్చిపోయాను. 3 రోజుల నుంచి అసలు ఫోన్లు తీయడమే కుదరలా.
అదే వస్తున్నందుకు హోటల్ కావాలని ఫోన్ చేసినాను, అయితే నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయలే.
లేదన్నా, నేను 3 రోజుల నుంచి అసలు ఫోన్ తీలా.
అట్లే అదే
బాగున్నా. ఎలాగున్నారు? బాగున్నారా?
అదే నీకు ఫోన్ చేసా, ఫోన్ అసలు లిఫ్ట్ చేయలే.
తీసేసుకుంటున్నా అన్న, కొనుగోలు చేసి వచ్చిన అన్న.
ఈ మధ్య గొర్రెలు కొనుగోలు చేసింది, ఈ మధ్య కొనుగోలు చేసిన రైతు.
ఏం పేరు అన్నారన్నా? నరసింహులు. ఎన్ని పట్టాలు అనేసిన మొత్తం ఇప్పుడు?
ఎన్ని పట్టుకున్నావు అంటారు మొత్తానికి?
30 గొర్రెలు పట్టాలా? 30 గొర్రెలు 30 పిల్లలు తీసుకోవాలా? 27,700 జత, అంతేనా?
28,750.
28,700.
750.
సో ఇటు పక్క లోపల ఉండే ఏ ఒక్క కట్టను కూడా మనం దగ్గర వెళ్ళి చూడలేదు, బేరం అడగలేదు. సో ఈ కట్టకైతే ఆయన బేరం చెప్పడు నాకు తెలిసి. ఆ చివరి కట్ట కాడికి వెళ్దాం, అది కట్ట బాగుంది. ఆ చివరి కట్ట కాడికి వెళ్ళి నిలబడదాం. ఈ కట్టను అడుగుదాం. గొర్రెలు నీట్గా కడిగి పెట్టినట్టున్నారు. ఇవి డొక్కలు వచ్చేస్తున్నాయి. అడిగి చూద్దాం ఏం చెప్తున్నారు అనేది. ఎవరిది ఇది? ఎవరు లేరు ఇక్కడ. ఎవరిది నా జీవాలు? నీవేనా? పిల్లలు ఏం లేవునా? ఏం చెప్పినారు నా బేరం అది? 25 చెప్పినారా? 30,000 చెప్పారా? 30,000 చెప్పారు. ఎంత అడుగుతున్నారా? ఈరోజు సంతలో అడిగే వాళ్ళు లేరు అంటున్నారు. ఇది బేరం చెప్పడం అయితే 25,000 చెప్పున్నారు అంటున్నారండి. గొర్రెలు అయితే బక్క బక్కగా కనిపిస్తున్నాయి. కడిగి ఉండేది మాత్రం నీట్గా కనిపిస్తుంది. కడిగి ఉంది గొర్రె అనడానికి క్లీన్గా ఉంది. సో ఇటు పక్క చూద్దాం కట్ట. ఏమన్నా ఏం అమ్మకాలు లేవు ఈరోజా?
నానా అమ్మకాలు లేవన్నా ఈరోజు.
పిల్లలు ఏం లేదు ఇంట్లో?
పిల్లలు 17 పిల్లలు ఉన్నాయి.
17 పిల్లలే వస్తాయి. ఎలా చెప్పినారన్నా?
17 పిల్లలు, 65 గొర్రెలు ఉన్నాయి.
ఏం చెప్పినారు బేరం ఇది?
మేము 26,000 చెప్తున్నాము, 26.5. వాళ్ళు వచ్చి 10, 5 అడుగుతున్నారు.
ఓ
గిట్టుబాటు కాక ఇలా
సో 66 గొర్రెలు,
65, 17 పిల్లలు,
65 గొర్రెలు, 17 పిల్లలు, 26,500 అనేది బేరం చెప్పున్నారు.
20 గొర్రెలు చూడి.
సూడి గొర్రెలు ఉన్నాయి. బేరం అయితే 26.5 చెప్పున్నారు. కానీ అడిగేవాళ్ళు ఒక 10 గొర్రెలు కావాలా, 15 గొర్రెలు కావాలా అట్లా విడివిడిగా అడుగుతున్నారంట. అందుకనే ఇవ్వలేదు అనేసి ఆపేస్తున్నారు. మొత్తం కట్ట మీద అయితే బేరం చేయవచ్చు. ఇది 26,500 అనేది బేరం చెప్పినారండి. 65 గొర్రెలకి 17 పిల్లలు అనేవి ఉన్నాయి. సో మన వెనకాల బ్యాచ్ ఉంది పెద్ద కట్ట, దాంట్లో సెలక్షన్ మీద పట్టుకుంటున్నారు. గొర్రెలు బాగున్నాయి, చూసుకొని వద్దాం ఒకసారి. గొర్రెలు సైజులు పర్వాలేదు, సైజులు ఉన్నాయంటే పళ్ళు కూడా చూడాలా. అంటే పెద్ద సైజు ఉంటే ఈతల గొర్రెలు ఉంటాయి కదా. సో ఈ బ్రదర్ కూడా ధర చెప్పడు మనకు. గొర్రెలు అయితే ఉన్నాయి కానీ పిల్లలు కూడా కనిపిస్తున్నాయి, ధర అయితే చెప్పడు బ్రదర్. దళారిని అడుగుదాం, దళారిని అడిగితే చెప్తాడు ఏం దాకా బేరం అవుతుంది అనేది. కట్ట అయితే పెద్దదిగానే ఉంది. ఆయనకి మనం ధర అడిగినా కానీ నిల్లుగానే ఉన్నాయి. నా చెప్పడానికి ఏముంది, చూస్తూనే ఉన్నాం కదా. ఎలా చెప్పినారనా?
లైవ్లో చూస్తే 35లు 36లు అంట. యాడ్ చూస్తే 22 23 చెప్పు.
ఈరోజు ఏముంది బేరమా?
చెప్పాను కదా, ఇక్కడ బేడం రాదు, బేరం బయటికి రాదు. అన్ని గొర్రెలు ఎట్ట అవుతాయా? ఏమన్నా ఏం తీయాలా, ఏం కొనుగోలు లేవంట. ఆగిపోయినాయి
మస్తుగా అమ్ముతున్నాయి ఊర్లు అని చెప్పెట్టు.
ఈరోజు మొత్తం ఆగిపోయినాయిలే. ఆ కట్టకు కూడా బేరం చెప్పరండి పెద్ద ఆయన. మన వెనకాల ఒక కట్ట ఉంది, అది కూడా గొర్రెలు తక్కువ ధరకు ఉంటాయి, ఎందుకంటే గొర్రె సైజ్ కనపడటం లేదు. దీన్ని కూడా కట్టని క్లీన్గా కడిగి పెట్టేస్తున్నారు. దూరం నుంచి వెళదాం మనం. ఏంది అయిందా, తీసుకొని పోతున్నారా? గొర్రెలను అయితే కడిగేస్తున్నారు. ఇవి అయిపోయింది అమ్మకం. నాకు కాలేదా, చూద్దాం.
బాడుగులులా.
23.5 చెప్పినా కానీ బేరం అనేది పడలేదు. సంత నుంచి ఇంటికి తీసుకుని వెళ్ళిపోతున్నారు. ఈరోజు అమ్మితే కూడా నష్టమే అమ్మిన కాడికి.
మళ్ళీ రిటర్న్.
సో ఇక్కడ కూడా కట్టలు ఆగిపోయి ఉన్నాయి, అమ్మకాలు జరగలేదు ఈరోజు. కట్టలు ఎక్కువ వచ్చున్నాయి, అమ్మినట్టు అయితే మనకు కనిపించటం లేదు, నిలబడి ఉండేటివి ఉన్నాయి. దీంట్లో కూడా గొర్రెలు డొక్కలు వేసేస్తున్నాయి, పిల్లలు అయితే ఏం లేవు.
అవునన్నా.
ఇవి కొన్నారా ఉన్నాయనా?
తోలుకొచ్చినాం, అమ్మలేదు. అమ్మలేదు ఈరోజు.
ఏం చెప్పినారు నా బేరమా?
అవి 23,000 చెప్పినాము.
ఏం అడిగేవాళ్ళు?
అడిగేవాళ్ళు 20 కింద అడుగుతున్నారు.
అప్పో 23,500 చెప్పిన గొర్రె అండి, 20,000కు లోపల అడుగుతున్నారంట. అసలు కొనుగోలుదారులు అంటూ లేదు సంతలో అనేది మాట. అందరూ నీరసపడిపోయినారు ఈరోజు. ఏదైనా అమ్మకాలు జరుగుతూ ఉంటే కొద్దిగా ఇంట్రెస్ట్ వస్తుంది. అమ్మకాలు ఏం లేకపోయేటప్పటికీ నోరు తెరిచి మాట్లాడడానికి కూడా ఇంట్రెస్ట్ రావటం లేదు. అంత ఇదిగా ఉందన్నమాట. అక్కడ ఒక కట్ట ఉంది రోడ్లో ఆపి, జీవం అయితే బాగానే కనిపిస్తుంది, అంటే తొలి ఈత కొదాలు అలా కనిపిస్తున్నాయి. అలాగే ముసలి గొర్రెలు కూడా ఇక్కడి నుంచే కనిపిస్తుంది. దగ్గరికి వెళ్ళి చూద్దాం, ఒకసారి మాట్లాడదాం. 20 నిమిషాలు అనేది ఈ వీడియో వచ్చేసింది. అవి కూడా నా పిల్లలా? సో పెద్ద పెద్ద పిల్లలే ఉన్నాయండి. బేరం వచ్చేటప్పటికి ఇచ్చేసాను అంటున్నారు. ఎంతకి ఇచ్చారనేది చెప్తాను నేను మీకు. సో 20 చిల్లర గొర్రెలకి పిల్లలు ఎన్ని ఉన్నాయనేది ఒకసారి చెప్తాను ఆయన ద్వారానే. సో పిల్లలన్నీ పెద్ద పిల్లలు ఉన్నాయి. కొన్న వ్యక్తి గురించి మాట్లాడుతున్నారు. ఇటు వెళ్ళిపోతాయి, నా వదిలితే వదిలితే వెళ్ళిపోతాయి. ఇటు వచ్చి నిలబడేయండి. చూపిస్తున్నాను. ఎన్ని గొర్రెలునా? 20 16 పిల్లలు. 22 గొర్రెలకి 16 పిల్లలు అండి. బేరం ఎంతకి ఇచ్చారన్నా? 25,000కి ఇచ్చేసారు. పిల్లలు ఇవండి. ఇది కనిపించే పిల్ల, ఆ ఎర్ర పిల్ల, ఇదిగో పిల్లలన్నీ పెద్ద పిల్లలే కనిపిస్తున్నాయి.
అది కూడా తాకెత్తున్నది కూడా, తాకెత్తున్నది కూడా,
ఇది కూడా కొదమా? ఆ కొదము. ఇది కూడా కాలు కిందకే వస్తుంది.
పడుకో ఉండేది కూడా, పడుకో ఉండేది కూడా పిల్లే.
ఇదిగో ఇక్కడ కూర్చొని ఉంది ఒకటి. ఇలా గొర్రెని బట్టి ధర 25,000కి ఇచ్చేస్తున్నారు అంటున్నారు. అవన్నీ కొదాల లెక్కన 25,000కి అమ్మిన వ్యక్తి, కొన్న వ్యక్తి, అమ్మిన వ్యక్తి, అంతేనా?
రైతు ఆయన కొన్నది, ఈయన రైతు,
ఆయన కొన్నది ఈయన. ఓకే, ఈయన దగ్గర నుంచి మిమ్మల్ని కూడా తీసేసుకుంటాను నా ఒకటేసారి.
మెయిన్ రైతు అయినా.
సో అన్నగారు కొనింది వచ్చేటప్పటికి. సో నాకు కూడా తిరిగి తిరిగి ఓపిక అయిపోయింది, ఇంకా నేను కూడా నిలబడలేను. నెక్స్ట్ వీక్ మళ్ళా సంతలో కలుద్దాం, మళ్ళా వీడియోస్ అనేది తీద్దాం. చాలా అంటే చాలా ఎక్కువ జీవాలు వచ్చేసాయి ఈరోజు సంతలో. అదే మైనస్ ప్రాబ్లం. వచ్చి కొనుగోలు వాళ్ళు ఏమో కొన్ని ఉండొచ్చు, కానీ ఇక్కడ ఉండే వాటితో పోల్చుకుంటే అమ్మకాలు తక్కువ అయిపోయినాయి, నిలబడడం అనేది చాలా ఎక్కువ అయిపోయి ఉన్నాయి. పొట్టేళ్ళు ఉంది మందలో, ఏం చెప్తాడో, పొట్టేళ్ళు ఇస్తానంటాడో ఇవ్వనంటాడో ఆయన. ఒకసారి చూసి పర్సనల్గా మాట్లాడి ఆపేద్దాం.